Dhee Jodi. Sudheer, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Priyanka and Sanketh.
నీకు డౌట్ ఉండేనా?
ఆయనకి నా దాకా ఎందుకు, మా వాళ్ళు చాలు.
నిన్న పొలంలో కలుపు మొక్కలు తీయడు.
ఇప్పుడు ఏంటి ఎందుకు గుర్తు చేస్తావు? సైలెంట్ గా ఉన్నదాన్ని వైలెంట్ గా చేస్తావు నువ్వు.
ప్రదీప్ పద్ధతిగా అడుగుతున్నప్పుడు ముక్కుసూటిగా ఆన్సర్ చెప్పేసి పక్కనున్న అసిస్టెంట్ హెల్ప్లు వాళ్ళు.
అసిస్టెంటా? ఏం మాట్లాడుతున్నావు? ఏం కట్ చేయడానికి తెచ్చావు?
నీ జుట్టు పట్టుకుంటే కోపం వస్తుంది అని అన్నారు కదా, ఏకంగా కత్తిరిస్తే ఎలా ఉంటుందంటావు?
కత్తిరించలే.
మీరు ఊరుకోండి మాస్టర్, మీరెందుకు?
నా మీద ఎందుకు కోపడుతున్నావు?
అసలు మెంటల్
శ్రీముఖి మెంటల్ అంట.
చిచ్చే అబ్బే, శ్రీముఖిని కాదు.
ఒక్కసారి సైలెంట్ గా నడుచుకుంటూ వెళ్ళి శేఖర్ మాస్టర్ దగ్గర చేతులు కట్టుకొని సారీ చెప్పేసి వెనక్కి వచ్చేసి టక్కున.
ఇది రిక్వెస్ట్ ఆర్డరా?
ఆర్డర్.
ఎప్పుడు వస్తావు తల్లి రష్మి?
మాస్టర్ తగ్గేదే లేదు.
I miss you Rashmi, నువ్వు త్వరగా రావే.
రష్మి నేను అంటున్నాడు.
ఇగో ఇగో సార్ మైక్ పట్టుకోండి సార్, అది కూడా పట్టుకోరా. ఎలా? Sorry master.
మీకు అది కావాలా సదా గారు? ఐదు గుంజులు ఎపిసోడ్ లేట్ అయిపోద్ది. చెయ్యి ఐదు, ఒకటి కింద వరకు వెళ్ళాలి.
నీసు ఫ్లోర్ కి టచ్ అయ్యి మళ్ళీ లేస్తూ ఉండాలి.
నీస్ టచ్ అవ్వాలి. ఇప్పుడు
ఒకటి ఒకటి.
నీకు దండం పెడతాను, ఇది మరీ టార్చరే.
సారీ చెప్పావా?
Sorry master.
బెదిరిస్తున్నాడు మళ్ళీ.
పగిలిపోద్ది.
Sorry master.
వినయంగా రావట్లేదు.
Sorry master.
Okay.
ఇది ఇలా పట్టుకో.
ఇదేనికమ్మా?
కింద మెట్లు దిగుతున్నప్పుడు.
శ్రీముఖి ఇప్పుడు ఇంత కోచింగ్ ఇచ్చింది కదా ఆవిడ. సుధీర్, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Sanketh అండ్ Priyanka వస్తున్నారు.
Let's welcome Sanketh and Priyanka.
ఇప్పుడే చెకప్ చేశాను.
అయ్యో ఆడబిడ్డనా? వద్దు సార్, చంపేయండి.
అయ్యో ఎందుకు సార్?
పాపను తీసుకొని ఏం చేయాలి సార్? నాకు కావాల్సింది అబ్బాయి. ఈ డబ్బు తీసుకొని చంపేయండి సార్.
సరే మీ ఇష్టం.
ఓయ్ ఎవరు నువ్వు?
నేను తల్లి పేగుని, నువ్వెవరు?
వీళ్ళ నాన్న దీన్ని చంపమని పంపాడు.
పద పద.
అమ్మా అమ్మా నీ పసిదాన్నమ్మ, నువ్వే లేక వసివాడానమ్మ, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం. అయ్యో వెళ్ళిపోయావే నన్ను వదిలేసి ఎటు పోయావే, అమ్మా ఇకపై నే వినగలనా నీ లాలి పాట, నే పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూసావు అంతే చాలంట. అమ్మా అమ్మా నీ పసిదానమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
అమ్మాయి ఎందుకు బరువు, పెళ్ళయ్యాక ఎలాగా వెళ్ళిపోతుంది. ఆ దరిద్రం మనకు అవసరమా?
నానా నానా నన్ను చంపొద్దు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను బయటికి వస్తాను, నిన్ను బాగా చూసుకుంటాను. నానా నీ కాలు మొక్కుతా, నన్ను చంపొద్దు.
చెరిగింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం, నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం. పగలే దిగులైన నడిరే ముసిరింది, కలవర పెడుతుంది పెను చీకటి, ఊపిరి నన్నదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికే సుఖమేమిటి? అమ్మా అమ్మా నీ పసిదానన్నా, నువ్వే లేక పసివాడానన్నా.
పద పద, చావడానికి టైం అయింది, చాలు నీ డ్రామాలు.
రెండు సంవత్సరాల తర్వాత.
డాక్టర్ డాక్టర్ మా అమ్మకి చాలా సీరియస్గా ఉంది, అర్జెంటుగా రండి.
కూల్ కూల్, అంత అర్జెంట్ ఎందుకు, స్లోగా వెళ్దాంలే.
ఏంటి అంత అర్జెంట్ ఎందుకా? అక్కడ మా అమ్మ సార్.
నీ అమ్మ అయితే తను కూడా నీ పాపలాగా ఆడదేగా. ఒక్కసారి ఆలోచించు, నీ కన్న కూతుర్ని చంపితే నీ కన్న తల్లిని చంపినట్టే.
నిజంగా మన దేశంలో ఇలాంటి ఒక సమస్య ఒక వ్యాధి కంటే ఎక్కువగా పట్టి పీడిస్తోంది. చాలా మంది చదువుకోని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది చేయడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అండ్ వీళ్ళు చెప్తున్నట్టు ఒక ఆడబిడ్డను కాదనుకుంటే తల్లిని కూడా కాదనుకున్నట్టే. శేఖర్ మాస్టర్,
నిజంగా నాకు అర్థం కాదు, ఏం కూతురు వద్దు కొడుకే కావాలి. కూతురు చేయింది ఏంటి, కొడుకు చేసేది ఏంటి? కూతురుంటే ఏం సాధించలేదా? ఇప్పుడు మన దగ్గర ఉండి ఆడపిల్లలు ఎంతమంది ఎన్ని సాధించిన వాళ్ళు ఉన్నారు? యష్
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా.
యష్ నీకు మళ్ళీ శిరస్సు నుంచి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. చాలా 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 బాగుంది.
పగలే దిగులైన నడిరేయి ముసిరింది.
కాన్సెప్ట్ తీస్తున్నా కదా, ఆ ప్రెజెంట్ చేసే విధానం చాలా చాలా క్లియర్ గా ఉంది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇస్తే ఆ పాయిజన్ ఇంజెక్షన్ లాగా వెళ్ళటం, అది కూడా క్లియర్ గా చెప్తున్నాను. నువ్వేంటంటే నేను తల్లి పేగుని, ఆ తల్లి పేగుకి బిడ్డకి ఉండే మధ్య అనుబంధం అది నువ్వు dance లో చేసి చూపించావు. తల్లి ఆ గర్భం షేపు, నిజంగా నీ క్రియేషనే వేరు. Thanks. Priyanka చాలా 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 బాగా చేసావు. Sanketh నువ్వు మాత్రం ఆసం రా, ఆసం. ఆ తండ్రి వెళ్తుంటే అది చెప్పే ఇది డైలాగ్ అప్పుడు కూడా నాకు బాగా ఇది అనిపించింది.
నానా నానా నన్ను చంపొద్దు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను బయటికి వస్తాను, నిన్ను బాగా చూసుకుంటాను. నానా నీ కాలు ముక్కుతా, నన్ను చంపొద్దు.
చాలా బాగుంది, గుడ్ షో.
సదా గారు మీ కమెంట్స్.
యాక్చువల్లీ అమ్మాయిలు వద్దంటారు. ఈసారి ఒలింపిక్స్ లో మూడు మెడల్స్ వచ్చినాయి. మూడు మెడల్స్ అమ్మాయిలే కదా. ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఎక్కడైనా టచ్ అవుతారు. Because starting ఆ డైలాగ్ నుంచే నాకు ఎక్కడో అది ఇమోషనల్ గా చాలా ఓవర్ పవరింగ్ గా అనిపించింది పర్ఫార్మెన్స్. నిజంగా తట్టుకోలేకపోయాను. వెరీ నైస్, చాలా బాగా నచ్చింది. Sanketh, Priyanka యాజ్ యూజువల్ చాలా బాగా చేశారు.
Thank you ma'am. Raghu master,
తీసుకున్న కాన్సెప్ట్ ఇది ఇది ప్రతి చోట మన ఇండియాలో జరుగుతుంది. ఎన్నిసార్లు దీన్ని గురించి వందల సార్లు మెసేజ్లు ఇచ్చినా కూడా తక్కువే. ఇది చాలా డిఫరెంట్ గా నచ్చింది ఏంటంటే ఆ పాయిజన్ కి ఆ తల్లి పేగు ఆ లోపల పడే బాధ అది చాలా డిఫరెంట్ గా ఉంది. సో అలాంటి దాని మధ్యలో కొరియోగ్రఫీ చూపించావు, దానికి రియలీ హ్యాట్స్ ఆఫ్.
చాలా లవ్లీగా ఉంది, so connected.
Thanks.
Sanketh and Priyanka, me performance ఎప్పుడు కిల్లింగే ఉంటుంది, ఇవాళ అదిరిపోయింది అసలు.
Thanks.
Thanks to you guys showing such a great performance.
Sir, నేను ఇద్దరికి thanks చెప్పాలి. ఈ సాంగ్ ఓన్లీ మేల్ వాయిస్ లో ఉంది, it's not female. So నాకు ఒక అతను హెల్ప్ చేసి నేను పాడించాను ఓన్ గా, శివ అని అతను. Then again next వచ్చేసి ప్రాపర్టీ రమేష్. యాక్చువల్ నేను ఎలా చూపించాలని తెలియదు, ఓన్లీ మైండ్ లో ఉండింది అంతే, ఒక స్టమక్ చూపించాలని. ఈ ఐడియా అంతా అంటే ఇదంతా హెల్ప్ చేసింది ఆర్ట్ డిపార్ట్మెంట్ అంతా, వాళ్ళందరికీ thanks చెప్తున్నాను.
Thank you judges, thank you guys, all the best.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.